ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాసులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Makar లగ్నం, makara rasi. ఈ మకర రాశికి 5వ ఇంట్లో గురువు సంచరించడం వల్ల స్వల్పంగా దైవికమైన బలం శక్తి స్వల్పంగా తగ్గుతోంది. అలాగే విద్యార్థులకి స్వల్పంగా మెరిట్ మార్కులు, 5 విద్యాస్థానం కాబట్టి స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడము, ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఇట్లా తలెత్తే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా చేతిదాకా వచ్చే లాటరీలు, షేర్లు ఇట్లాంటివి చేసేవాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే 9వ స్థానాన్ని చూడడం వల్ల డబ్బు ఖర్చులు అధికంగా కావడం, సేవింగ్స్ ఉండకపోవడం, తండ్రి తండ్రి వర్గీయులతో విభేదాలు, ఏమైనా పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్ ఉంటే కనుక అవి డిలే అవ్వడం, ఇట్లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే లాభస్థానాన్ని కూడా పాపగా చూడడం వల్ల లాభాలు చేతి దాకా వచ్చి మిస్ అవ్వడం, ఇట్లాంటి ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలిగే అవకాశం ఉంది. అలాగే మకరం మీద కూడా గురువు పాప దృష్టి వల్ల స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, అలాగే సలహాలు ఇచ్చేవాళ్ళు సరైన సలహాలు ఇవ్వకపోవడం వల్ల ధన నష్టం మరియు మెంటల్ టెన్షన్ ఎక్కువగా కావడం, మానసిక ఒత్తిడికి చికాకులకి గురవ్వడం, ఇట్లాంటి సమస్యలు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా 5 మీద, 9 మీద, 1 మీద కూడా ఈ యొక్క గురువు పాపదృష్టి ఉండడం వల్ల ఇవి కోణస్థానాలు, ధర్మస్థానాలు, పూర్వ పుణ్యస్థానాలు కాబట్టి అవి వాటిని కొద్దిగా దెబ్బతీయడం వల్ల కొద్దిగా ఇబ్బందులు సమస్యలు అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పైన తెలుపబడిన విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. సాధ్యమైనంత వరకు ఈ సమయంలో పెద్దవాళ్ళని ఎదిరించడం కానీ, పెద్దవాళ్ళకి ఎదురు సమాధానాలు చెప్పడం కానీ ఇట్లాంటివి చేయకపోవడం మంచిది. సాధ్యమైనంత వరకు గురువులు సజ్జన సాంగత్యం చేయడము ఇట్లాంటివి ఆచరించడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు పసుపు రంగు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. అలాగే గురువారాలు కూడా కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. విశాఖ, పునర్వసు, పూర్వభద్ర నక్షత్రాల్లో కూడా కొత్త పనులు ప్రారంభించకపోతే అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది.
అలాగే ఈ గురువు కుజుడితో పాటు కలిసినప్పుడు, అలాగే గురువు చూస్తున్న స్థానాలనే కుజుడు కూడా చూస్తున్నప్పుడు కొద్దిగా ఆడవాళ్ళ వల్ల సమస్యలు, ఆడవారి వల్ల ధన నష్టం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే ఆడవారు అయితే కనుక మగవారి వల్ల ధన నష్టం జరిగే అవకాశాలు, కొద్దిగా వాళ్ళ వల్ల ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క శని మీదకి బుధ శుక్రులు గోచార రీత్యా వచ్చినప్పుడు, అలాగే ఎనిమిదో అంటే సింహరాశిలో బుధ శుక్రులు వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధన ప్రాప్తి ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంటాయి. స్త్రీ మూలకంగా ధనం లభ్యమయ్యే అవకాశం ఉంది. స్త్రీలు అయితే కనుక పురుషుల మూలకంగా ధనం ఆ సమయంలో లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే ఈ యొక్క ధనపరమైనటువంటి ఇబ్బందుల నుంచి పరిపూర్ణంగా బయటపడి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. ఇంకా కూడా మీరు యోగాలు పెంచుకోవాలనుకుంటే కనుక మీరు విశేషంగా పార్వతీదేవికి సంబంధించిన ఆరాధన, శివారాధన ఇట్లాంటివి చేయడం, ఓం నమ శివాయ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు జపించడం, శివ సహస్రనామ స్తోత్ర పారాయణ, శివుడికి డ్రై ఫ్రూట్స్ ఏమైనా నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, శివుడికి అభిషేకించి అలంకరించినటువంటి భస్మాన్ని రోజు అక్కడి దేవాలయం నుంచి తెచ్చుకుని రోజు నుదుటిన ధరించి బయటకు వెళ్ళడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. శుభం. కుంభలగ్నం, కుంభరాశి. ఈ యొక్క కుంభానికి నాలుగో ఇంట్లో గురువు సంచరించడం వల్ల ఈ యొక్క కుంభలగ్నం వాళ్ళు వాహన స్థానం 4 కాబట్టి ఆ స్థానంలో గురువు సంచరించడం వల్ల వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించి డ్రైవ్ చేయాలండి. లేకపోతే వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కూడా వాహన స్థానంలో ఏమైనా పాపగ్రహాలు ఉంటే కనుక ఈ ప్రభావాలు ఫలితాలు ఇంకా ఎక్కువ కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలిగితే ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే సుఖ సంతోష స్థానం 4 కాబట్టి ఆ స్థానంలో గురువు ఉండడం వల్ల సుఖ సంతోషాలకు స్వల్పంగా దెబ్బతినడం, తల్లికి స్వల్పంగా అనారోగ్యం, భూములు స్థిరాస్తులు భూస్థానం కూడా 4 కాబట్టి వాటి విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ క్రియేట్ అవడం, కొనాలనుకున్నా కానీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా భూములకు సంబంధించి ఆస్తులకు సంబంధించిన ఏమైనా ఉంటే కనుక చిన్న చిన్న కొనుగోలు అమ్మకాల విషయాల్లో జాప్యాలు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించాలి, లేకపోతే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే 8ను కూడా గురువు చూడడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో వ్యతిరేకత కలిగే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా ఉంటే కనుక దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే 10 మీద కూడా గురువు పాపదృష్టి వల్ల ఉద్యోగంలో కొద్దిగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి స్వల్పంగా ఆలస్యం కావడం, ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా ఉద్యోగం కొద్దిగా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా నిరుత్సాహపడకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే కొంచెం బుధ శుక్రులు ఆ గోచార రీత్యా ఉద్యోగ స్థానం మీదకి వచ్చినప్పుడు చూసినప్పుడు దోష ప్రభావాలు తగ్గి మీరు అనుకున్న పనులు ఉద్యోగం తొందరగా లభ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు సంయమనం పాటిస్తే ఆ సమయం వచ్చినప్పుడు 100కు 100% ఉద్యోగం వస్తుంది కాబట్టి సంయమనం పాటించగలరు. అలాగే స్వల్పంగా మంచి చేసిన చెడు కావడం, స్వల్పంగా మళ్ళీ మరియు సంఘంలో పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాద స్వల్పంగా దెబ్బతింటం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గురువు ఏ స్థానం మీద కూడా పాపదృష్టి ఉండడం వల్ల డబ్బు ఖర్చులు అధికంగా అవడం, అనవసరమైన జర్నీల వల్ల ధన నష్టం, మరియు వీసా పాస్పోర్ట్ మంజూరు అవడం విషయంలో జాప్యాలు, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి విదేశీ ప్రయత్నాలు ఆలస్యం కావడం, అక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కూడా వాతావరణం పరంగా ఇట్లా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. అలాగే గురువు పెద్దవాళ్ళకి మరియు పూజారులకి ఇట్లాంటి వాళ్ళకి కారణం కాబట్టి సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళ యొక్క గురువుల యొక్క ఆశీర్వాదాలు ఇట్లాంటివి పొందడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. మీరు అనుకున్న పనులు కూడా నెరవేర్చుకోగలుగుతారు. అలాగే గురువు లావుకు కూడా కారణం కాబట్టి కొద్దిగా లావు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆ తీసుకునే ఆహారం విషయంలో కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే కొలెస్ట్రాల్ మరియు ఊబకాయం ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే గురు కుజులు యొక్క కలిసినప్పుడు మరియు గురు కుజులు ఒకరినొకరు చూసుకున్నప్పుడు గురువు చూసే స్థానాన్ని కుజుడు కూడా చూసినప్పుడు కొద్దిగా ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్త్రీ అయితే పురుషుల వల్ల, పురుషులైతే స్త్రీ వల్ల సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే ధన నష్టాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే విశేషంగా ఈ యొక్క శనితో పాటు శుక్ర బుధులు కలిసిన, అలాగే సింహంలోకి శుక్రబుధులు వచ్చినప్పుడు కూడా విశేషంగా ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి, అలాగే ఆకస్మికంగా వివాహం కాని వాళ్ళకు తొందరగా వివాహాలు కావడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు పరిపూర్ణంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చికంలోకి బుధ శుక్రులు వచ్చినప్పుడు కూడా కొద్దిగా విశేషంగా ఉద్యోగం పరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా వృశ్చికంలోకి బుధ శుక్రులు వచ్చినప్పుడు మరియు వృషభంలో బుధ శుక్రులు వచ్చినప్పుడు కూడా ఈ అవకాశాలు బాగా ఎక్కువగా లభ్యమవుతాయి. స్త్రీ వల్ల పురుషులు, పురుషుల వల్ల స్త్రీలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ధనప్రాప్తి కూడా పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని పరిపూర్ణంగా ఉపయోగించుకోగలిగితే ఈ బెనిఫిట్లు పరిపూర్ణంగా పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే మీరు దైవికమైన బలం, శక్తి ఇంకా పెంపొందించుకుని ఈ యోగాలను ఇంకా పెంచుకోవాలనుకుంటే కనుక విశేషంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు శివ ఆరాధన విశేషంగా చేసుకున్నట్లయితే మీకు బెనిఫిట్ బాగా ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని 21 సార్లు జపించడం, అలాగే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు జపించుకుని మీరు ముందుకు వెళ్ళినట్లయితే అన్ని పనులుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే శివుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదువుకోవడం, అలాగే శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం, కుదిరినప్పుడు ఇలా శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం మరియు బిల్వదళాలుతో అర్చన చేయించుకోవడం, ఇట్లాంటివి పరిహారాలు పాటించడం వల్ల దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. మీరు అనుకున్న పనులు కూడా సాధించుకోగలుగుతారు. అలాగే మీరు కుంభ లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక నీలం రత్నాన్ని మధ్యవేలికి ధరించడం కానీ ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం కూడా మంచిది. సాధ్యమైనంత వరకు పసుపు రంగు వస్త్రాలు మీరు ధరించకపోవడం మంచిది. అలాగే గురువారాల పూట విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ 3 నక్షత్రాల రోజులన కొత్త పనులు సాధ్యమైనంత వరకు స్టార్ట్ చేయకపోవడం మంచిది. ఇలా చేయడం వల్ల దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. మీరు అనుకున్న పనులను కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. శుభం.